Hi viewers, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు. 10వ తరగతి విద్యార్థులు 1 నుంచి 10వ తరగతి వరకు, అలాగే 6th నుంచి 10th వరకు, ఇలా 5 సంవత్సరాలు లేదా 1 నుంచి 10వ తరగతి వరకు ఇలా 10 సంవత్సరాలు ఇలా వాళ్ళు కలిసి మెలిసి ఆడి పాడి చదువుకున్నటువంటి తమ పాఠశాలను, అలాగే తమ యొక్క స్నేహితులను, స్నేహితురాళ్లను వదిలి వెళుతున్నామనేటువంటి విషయం వాళ్ళకి మనసుకు తాకగానే వారి యొక్క చిన్ని గుండె ఎంతగానో విలపిస్తుంది. సో ఇన్ని సంవత్సరాలు ఒకే తరగతి గదిలో కూర్చొని, ఒకే బెంచిపై కూర్చొని, ఒకే రకమైన పాఠాలు వింటూ ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా గడిపినటువంటి ఈ రోజులను ఎలా మర్చిపోగలం? ఇన్ని జ్ఞాపకాలను మిగిల్చినటువంటి ఈ మధుర స్మృతులను ఒక్కసారిగా వదిలేసి వెళ్ళిపోవాలన్నటువంటి ఆలోచన మనసుకు రాగానే వాళ్ళు తమలో తాము కుమిలిపోతూ ఎంతో బాధను అనుభవిస్తూ ఉంటారు. అసలు ఇక 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు పలుకుతున్నాము ఈ రోజు అంటే ఒక డేట్ ఫిక్స్ చేస్తారు పాఠశాల ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు. ఆ డేట్ ఫిక్స్ చేయగానే వాళ్ళకి అప్పుడే ఒక ఆలోచన వస్తుంది. సో మనం ఆ రోజు ప్రోగ్రామ్ చేసుకుందాం, ఎలాంటి కల్చరల్ యాక్టివిటీస్ చేయాలి, ఎవరెవరు ఏమేమి పాటలు పాడతారు, ఎవరెవరు డ్యాన్స్ చేస్తారు అనేటి మొత్తం వాళ్ళు మధ్యలో ఆలోచనతోటి ఆ ప్రోగ్రాంకు వాళ్ళు సన్నద్ధమవుతారు, ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తారు. ఇంతవరకు బాగానే ఉంటుంది. ఇక ఈ పాఠశాలను మేము వదిలేసి వెళ్తున్నాము, ఇక మా స్నేహితులం అందరం కూడా రోజు కలుసుకోలేము, ఇక దూర దూరంగా వెళ్ళిపోతూ ఉంటాము, ఒకరొకరు ఒక కాలేజీలో చేరుతూ ఉంటారు, తమ తమ సొంత గ్రామాలకు వెళ్తూ ఉంటారు అనే విషయం తెలిసి ఇక ఈ పాఠశాలను వదిలేస్తున్నామన్న ఆలోచన వీళ్ళకి కలగగానే ఒక్కసారిగా వాళ్ళు భావోద్వేగానికి గురవుతుంటారు. అది తాత్కాలికమైన బాధ అయినప్పటికీ వాళ్ళ హృదయంలో నుంచి బాధ కన్నీటి రూపంలో కనుపాప కారుస్తూ ఉంటుంది. ఇలాంటి వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి బాధను పాట రూపంలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయబోతున్నాను.
జాబిల్లినే అడగాల వెన్నెలే ఇమ్మని, పువ్వులనే అడగాల పరిమళాలు పంచని,
ఏ బంధం లేకున్నా, అనుబంధం కాకున్నా, పెంచుకున్న మమకారం తెంచుకొనుట సాధ్యమా?
ఒక చోట పుట్టాము, మరో చోట పరిగాము, ఈ చోటికొచ్చాము, ఇంతలోనే వెళుతున్నాము.
వెళ్ళాలని లేకున్నా, ఆకాంక్ష రాకున్నా, మేము విడిచిపోలేకపోతూనే ఉన్నాము.
ఇక్కడే ఆడాము, ఇక్కడే పాడాము, గుడిలాంటి బడిలోన పాఠాలు విన్నాము.
సుగుణాలు నేర్పిన గురువులను విడిచి వెళుతున్నామని తెలియగానే హృదయం విలపించింది.
జాబిలినే అడగాల వెన్నెలే ఇమ్మని, పువ్వులనే అడలా పరిమళాలు పంచని. ఏ బంధం లేకున్నా, అనుబంధం కాకున్నా, పెంచుకున్న మమకారం తెంచుకొనుట సాధ్యమా?
తెంచుకొనుట సాధ్యమా?
కను పాపల కనురెప్పల కలల మాటున, లేలేత చిగురు రాకు నీడ మాటున.
ఆడుకున్న ఆటలు, పాడుకున్న పాటలు, వేసుకున్న జోకులు, నవ్వుల జలపాతాలు.
జాబిలి నేనే అడగాల వెన్నెలే ఇమ్మని, పూకులే అడగాల పరిమళాలు పంచని. ఏ బంధం లేకున్నా, అనుబంధం కాకున్నా, పెంచుకున్న మమకారం తెంచుకొనుట సాధ్యమా?
చెట్టు నీడ నారగించిన రోజులు, డిజిటల్ క్లాసులో వెనుక సీటుపై పోటీలు,
చిన్ని గుండెలో గూడు కట్టిన జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి నేస్తమా.
గుర్తుకొస్తున్నాయి నేస్తమా. జాబిలినే అడగాల వెన్నెలే ఇమ్మని, పువ్వులనే అడగాల పరిమళాలు పంచని. ఏ బంధం లేకున్నా, అనుబంధం కాకున్నా, పెంచుకున్న మమకారం తెంచుకొనుట సాధ్యమా?
పెంచుకున్న మమకారం తెంచుకొనుట సాధ్యమా?
10వ తరగతిలో మంచి మార్కులతో పాస్ అవుతారని ఆశీర్వదిస్తూ
మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.